M NEWS కి స్వాగతం. గోదావరి మాత పవిత్రతను, విశిష్టతను దేశ ప్రజలకు తెలియజెప్పేందుకు నాసిక్ నుంచి చేపట్టిన యాత్రలో భాగంగా 500 మంది స్వామీజీ మహారాజులు ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన పిఠాపురానికి విచ్చేశారు. వారంతా పిఠాపురం పాదగయ క్షేత్రం శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించారు. దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్, ఆలయ ఈవో కాట్నం జగన్మోహన్ శ్రీనివాస్ స్వామీజీ మహారాజన్లు ఆలయ మర్యాదలతో స్వాగతించారు. క్షేత్రంలో ఉన్న కుక్కుటేశ్వర స్వామిని, దత్తాత్రేయ స్వామిని, రాజరాజేశ్వరి, పురుహూతిక అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్వామీజీ మహారాజన్లు ఈవో జగన్మోహన్ శ్రీనివాస్ ఘనంగా సత్కరించారు. ఆలయ పండితులు విజయమూరి సుబ్రహ్మణ్యం స్వామీజీలకు క్షేత్ర మహత్యాన్ని వివరించారు. ఈ సందర్భంగా స్వామీజీ మహారాజులు మీడియాతో మాట్లాడుతూ సనాతన హైందవ ధర్మ పరిరక్షణ, హిందువుల ఐక్యత కోసం, అలాగే ప్రతి ఒక్కరూ గోదావరి నదీమాతను పరిశుభ్రంగా ఉంచాలని దేశ ప్రజలకు తెలియజెప్పేందుకే ఈ యాత్ర ముఖ్యోద్దేశమని తెలిపారు. యానం చేరుకుని అక్కడి నుంచి సముద్ర మార్గంలో తిరిగి నాసిక్ చేరుకోనున్నట్లు వారు తెలిపారు. కాగా వీరిని చూచేందుకు వచ్చిన భక్తులతో ఆలయం కిక్కిరిసిపోయింది.
इस यात्रा का उद्देश्य है गोदावरी की परिक्रमा, जो बहुत प्राचीन परंपरा से हमारे ऋषि मुनि महर्षि करते चले आ रहे हैं, कालक्रम से वह लुप्त हो गई है, वो पुनः आरंभ हो। इससे धर्म का जागरण होगा, सनातन संस्कृति का जागरण हो रहा, जो बहुत तेजी से धर्मांतरण हो रहा है उस पर रोक लगेगी और हिंदू संगठित होगा और विश्व का सनातन संस्कृति का सब प्रकार से अभ्युदय होगा।
ఈరోజు 550 మంది అది సాధు సంతులు గోదావరి ప్రదక్షిణ చేస్తుండ్రు. అసలు ప్రదక్షిణ ఉద్దేశం ఏంటంటే, పూర్వం ఋషి మునులు మన గోదావరి పవిత్రత చాలా ముఖ్యమైనది ఉండే. ఇన్ని రోజులు గోదావరి విలువ ఎవరికి తెలియలేదు. ఎందుకు అనంటే ఈ మధ్యలో మన దగ్గర హిందూ ధర్మము నశించిపోవడం వల్ల దీన్ని మళ్ళీ గోదావరి పవిత్రం తెలపడానికి మన భారతదేశంలో ఉన్న సాధు సంతులంతా వచ్చి మన గోదావరి పవిత్రత అంటే ఏంది, అసలు గోదావరి అంటే ఏంది, మనకు ఉత్తర భారత్లో నర్మదా ప్రదక్షిణ ఎంత ముఖ్యమో మన గోదావరి కూడా అంత ముఖ్యమే అని మన భారతదేశంలో ఉన్న సాధు సంతులు అందరు వచ్చి ఈ గోదావరి ప్రదక్షిణ చేస్తున్నారు. ఎందుకు అని అంటే మనది ఇక్కడ రోజు రోజుకు హిందూ ధర్మం నశిస్తుంది. దీన్ని జాగృతం చేయడానికి సాధు సంతులు ఒక్కటయ్యి వీళ్ళందరూ కలిసి మన భారతదేశంలో ఉన్న మొత్తం అందరికీ గోదావరి అంటే ఏందో తెలియాలని మన గోదావరి ప్రదక్షిణ చేసి మన భక్తులందరికీ సాధు సంతుల ఆశీర్వాదము ఉండాలని రాజేందర్ మహారాజ్ సంకల్పం తీసుకొని భారతదేశంలో ఉన్న అన్ని ప్రాంతాల నుంచి ఉన్న సాధు సంతులందరినీ తీసుకొని తన ఈ గోదావరి ప్రదక్షిణ చేస్తుండ్రు. మనము ఈ సాధు సంతుల ఆశీర్వాదం తీసుకొని మన రెండు రాష్ట్రాల, తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల ప్రజలు వాళ్ళ పాదధూళితోటి పవిత్రం అవుతారనే ఉద్దేశంతో మీ అందరికీ ఆ గోదావరి మయ్య ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాం.
సార్, ఎంతమంది వచ్చారు సుమారు?
గోదావరి మయ్యాకి.
ఎంతమంది వచ్చారు?
స్వామీజీకి తెలుగు
సుమారుగా భగవంతుడి కృపా కటాక్షంతో 120 కార్లు, 120 కార్లు, 3-4 బస్సులు, 3-4 అందరికి భోజనం వ్యవస్థ, 4 ట్రక్కులు, మినీ బస్సులు, చాలా మంది మొత్తానికి 700 చిల్లర వచ్చిండు నాన్న. వాస్తవంగా నర్మదా గోదావరి పరిక్రమ అంటే చాలా ప్రాముఖ్యమైనది. స్వామి చెప్పినట్టుగా ఆ రోజు శ్రీరామచంద్రుడు కూడా చేశాడు, మత్స్యంద్రుడు, గోరఖనాథ్, నవనాథుడు కూడా చేశారు. మరి మంచి మంచి మహానుభావులు కూడా చేశారు. కాబట్టి ఈ మహానుభావులు చేసింది అంతకీ ఆగకుండా మరి రాజేంద్ర దాస్ స్వామీజీ మల్కపీఠ బృందావనం ఆ స్వామీజీ సంకల్పమే ఒక 650 మంది మహాపుణ్య పురుషులు వచ్చారు వాస్తవంగా.
పిఠాపురం
దాని తర్వాత సేవాదారులు వచ్చారు. అందరూ కూడా సుమారుగా కని విని వెరిగని మహాత్ములు అందరూ కూడా అన్ని రాష్ట్రాల నుంచి వచ్చారు. చాలా ప్రాముఖ్యమైన యొక్క పీఠాపురం దర్శనంకు మేము మహాభాగ్యంగా దోచుకుంటున్నాం. పీఠాపురం మహాతల్లి అవధూత దత్తుడి యొక్క ఆశీర్వాదం తీసుకున్నాను కోరుతున్నాం.
ఆశీర్వాదం
సార్, ఈ యాత్ర ఎక్కడ మొదలైంది, ఎక్కడ వరకు వెళ్తుంది?
ఇది నాసిక్ లో మొదలైంది. నాసిక్ త్రయంబకేశ్వర్, నాసిక్ త్రయంబకేశ్వర్లో మొదలైంది.
త్రయంబకేశ్వరం
మళ్ళీ నాసిక్ త్రయంబకేశ్వర్లో ముగింపు అయిపోతుంది.
అంతర్వే యానంకి వచ్చి యానం నుంచి సముద్రంలో
యానం దాకా వచ్చేసినాం. ఇప్పుడు పడవల నుంచి ప్రయాణం చేసి ఆ పక్క పోయి అక్కడ నుంచి నాసిక్ లో ముగింపు అయిపోతుంది.
అంతర్వేది
శ్రీరామచంద్రుడే చేశాడు, మహానుభావులే చేశారు, నవనాథులు, మచ్చంద్రుడు, గోరఖనాథ్ మహామహానుభావులు చేశారు. కాబట్టి అలాంటి సత్యపురుషులు చేసింది కాబట్టి మనం కూడా చేయాలని ఒక తపనతోని అదంతా కాకుండా మేము కూడా ఈ స్వామీజీ మేము ఒక నడుచుకుంటూ చేసినాం 108 రోజులు ఇంత మొదలు 10 సంవత్సరాల కింద.
చలో మహారాజ్ పాదయాత్ర చేసి.
ఇప్పుడు మలక్పేట స్వామీజీ అందరం వెహికల్ చేద్దాం, ఈ చైతన్యం ముందడి గుంట పోదాం, మహాత్ములకు ఒక్కరికి ఇద్దరికి నడుచుడు కాదని ఈ వెహికల్లో రావడం జరిగింది.
అత్యంత పవిత్రంగా పూజించే గోదావరి మాత ఈ రోజు కాలుష్యానికి గురైపోతుంది.
అవునా
ప్రభుత్వ నిర్లక్ష్యం లేదంటే ఇబ్బంది కాదు, దాన్ని ఏం చేయాలనుకుంటున్నారు?
సరే. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే ఇంత మంచి మహా పవిత్రమైన తల్లి కాబట్టి మనము చాలా శుచి శుభ్రత ఉంచాలని మీ అందరికీ మనవి చేస్తున్నాం. ఎందుకంటే గోదావరి తల్లి అంటేనే మన యొక్క జీవనాధారం గడిపే తల్లి వాస్తవంగా. అలాంటి తల్లి దాంట్లో మురికి మూలుగం ఏం వేయకుండా మంచి సత్యంగా ఉంచాలని మా భావన. అందరం కూడా స్నానం చేయాలి, దాని యొక్క దర్శన భాగ్యం చేసుకున్నాలని భావన.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.